ఎన్నికల సమయంలో 2 లక్షల రుణమాఫీ చేస్తానని వాగ్దానం చేసి రెండో విడత ప్రారంభమైన లక్షలోపు వారికి రుణాలు మాఫీ కాలేదని ఎద్దేవా చేశారు భారతీయ జనతా కిసాన్ మోర్చా రాష్ట్ర నాయకుడు నూతుల శ్రీనివాస్. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. రాష్ట్ర నాయకుడు నూతుల శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ, 1,00,000 రూపాయలు ఉన్నవాళ్ళు, 50,000 ఉన్నవాళ్ళు 2 లక్షల రూపాయల వరకు లోన్ తీసుకోండి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పి ఈ రోజు వరకు కూడా రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి 10% రైతులకు కూడా రుణమాఫీ ఇవ్వకపోవడం సిగ్గుచేటన్నారు. రాష్ట్రంలో ఫసల్ బీమా ప్రయోజనాన్ని కూడా అమలు చేస్తా అని ఇప్పటి వరకు అమలు చేయకపోవడం, రైతులకు గత రబీ సీజన్లో బోనస్ ఇస్తానని చెప్పి ఇప్పటి వరకు బోనస్ ఇవ్వకపోవడం, రైతులకు ఇచ్చినటువంటి హామీలు వెంటనే నెరవేర్చాలని, ప్రతి రైతుకు 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ వెంటనే చేయాలని రాష్ట్ర నాయకులు డిమాండ్ చేశారు.
అధ్యక్షులు, కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రైతాంగం కోసం ఒక టోల్ ఫ్రీ చేయడం జరిగింది. ఈ టోల్ ఫ్రీని అందరూ కూడా, రుణమాఫీ కాని రైతులందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ వారికి హెల్ప్ లైన్ నెంబర్ చెప్పడం జరుగుతూ ఉంది. 8886100097. ఈ యొక్క హెల్ప్ లైన్ నెంబర్ని ప్రతి రైతులు కూడా దీనికి ఈ యొక్క వాడుకోవాల్సిందిగా రైతాంగాన్ని కోరుతా ఉన్నాం. మరొకసారి హెల్ప్ లైన్ నెంబర్ని 8886100097 అనే నెంబర్కు మీరు కాల్ చేయవలసిందిగా ఈ రైతాంగాన్ని కోరుతా ఉన్నాం. ఎలక్షన్లో వారు ప్రత్యేకంగా ప్రతి రైతుకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాం. మీరు ఇప్పుడు ఎలక్షన్ కంటే ముందు వారి ప్రచారంలో మీరు ఇప్పుడు కేసీఆర్ 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా ఉన్నారు. మీరు వెంటనే ఆ యొక్క 1,00,000 రూపాయలు కాదు, 2 లక్షల రూపాయలు లోన్ తీసుకోండి. మేము వచ్చిన వెంటనే ప్రతి రైతుకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. తీరా 8 నెలలు గడుస్తూ ఉన్నా ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క పూర్తి స్థాయిలో, మొన్ననేమో 1,00,000 రూపాయల వరకు వేసినామని చెప్పి పెద్ద ఎత్తున ఎక్కడికక్కడ సంబరాల పేరు మీద వాళ్ళు సంబరాలు చేసుకోవడం జరిగింది. నిన్న 1,50,000 వరకు వేసినామని చెప్పి ఇక్కడ కూడా దీనికి కూడా సంబరాలు జరుపుతా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నా కాంగ్రెస్ నాయకులు కానీ, కాంగ్రెస్ సంబంధించినటువంటి మినిస్టర్స్ కానీ, ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాం భారతీయ జనతా కిసాన్ మోర్చా తరఫున, అయ్యా మీరు ఇచ్చినటువంటి హామీ ఏమిటి? మీరు ఎలక్షన్ మేనిఫెస్టోలో మీరు ఇచ్చినటువంటి ప్రతి రైతుకు బేషరతుగా ప్రతి రైతుకు 2 లక్షలు మాఫీ చేస్తారని చెప్పి పూర్తి స్థాయిలో ఇప్పుడు మేము ఇంతకుముందే ఒక బ్యాంకు ముందుకు వెళ్ళడం జరిగితే సుమారు 200 మంది రైతులు వచ్చి మాకు రుణమాఫీ కాలేదని చెప్పి అక్కడికి వచ్చి మాఫీ అయిందా కాలేదని చెప్పి తెలుసుకోవడానికి కోసం కూడా బ్యాంకు వచ్చి బ్యాంకు దగ్గర పడిగాపులు చేసుకునే పరిస్థితి ఏర్పడుతూ ఉంది.